ఈ పండగ చేయడానికి, వ్యర్థమైన ఆచారాలు చేయడానికి యేసుప్రభు పుట్టలేదండి. నువ్వు బాగోలేదు, నేను బాగోలేదు, మన బ్రతుకులు బాగోలేదు, వైరస్ పట్టేసింది, తొందరగా వైరస్ యొక్క క్రియలను చంపేయాలి. లోపల ప్రవేశించిన ఆ వైరస్ తన క్రియలను మొదలుపెట్టింది. ఆ అపవాది క్రియలను లయపరచుటకే క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. ఎప్పుడైతే మీ శరీరంలో, మీ దేహంలో, మీ ఆత్మకు పట్టిన ఆ వైరస్ను వదిలించుకుంటారో అప్పుడు యేసుక్రీస్తు రాకకు పరమార్థం. అప్పుడు మీకు నిజమైన క్రిస్మస్. మరి క్రిస్మస్ ఎంతమంది చేస్తున్నారు? నిజమైన క్రిస్మస్ ఇదండి. క్రీస్తు పుట్టాడు, క్రీస్తు పుట్టాడు, క్రీస్తు పుట్టాడు, క్రీస్తు పుట్టాడు అన్నారు. నిజంగా నీ హృదయంలో పుట్టాడా? నువ్వు ధరించుకున్నావా? నీ హృదయంలోనికి వచ్చాడా? లోపల పనిచేస్తూ అపవాది క్రియలను లయపరుస్తున్నాడా? అది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో అదే నిజమైన క్రిస్మస్. అంతేగాని ఆచారబద్ధం చేయకండి. క్యాండిల్ వెలిగించడం కాదు, నీ హృదయాన్ని వాక్యంతో వెలిగించు. ఇంకెన్నాళ్ళు చిన్నపిల్లల్లాగా అలా ఏమండి క్రిస్మస్ తాత, క్రిస్మస్ ట్రీ, స్టార్, ఇలాంటి చిన్నపిల్లల పనులు ఎంతవరకు చేస్తారు? ఇంకెప్పుడు పెద్దవాళ్ళు ఆలోచిస్తారు? నిజమైన క్రిస్మస్ అది కాదు. క్రీస్తు నీ హృదయంలో ప్రవేశించి అపవాది క్రియలను లయపరిస్తే, నీవు పరిశుద్ధుడవైతే, క్రీస్తునందు నువ్వు జన్మిస్తే అది నిజమైన క్రిస్మస్.